అందరికీ నమస్తే అండి. పొన్నగంటి కూరలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా కంటి చూపును మెరుగుపరచడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి పొన్నగంటి కూరని ఎన్నో రకాలుగా కూరలు చేసుకోవచ్చు. అలా కూరల్లో కాకుండా ఒకసారి ఇలా పప్పు చేస్తే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లోకి తీసేసుకోవాలి. ఇందులో ఉడకడానికి సరిపడన్ని నీళ్ళు వేసేసి ఇందులోని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా చిన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఆయిల్ వేసామంటే పొంగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పొనగంటి కూరని కాడలు కాకుండా ఇలా కొంచెం ఆకులు ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా తీసేసుకోవాలి. ఇది శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీన్ని సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకొని ఆ వేడి మీద కానీ గరిటతో ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా కారపొడిని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మిగిలిన కారం వచ్చేసి మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి అనేది వేసుకుంటాం. ఇలా వేడి మీదుగా కారపొడి వేసేసుకుంటే కారపొడి అనేది కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు వేసేసుకొని పప్పు గుత్తితో కాకుండా ఇలా గరిటతోనే మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పుని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని అది బాగా చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని ఈ పోపు దినుసులంతా బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం సగం కారం వచ్చేసి కారపొడి వేసాం. మిగిలిన సగం కారానికి వచ్చేసి ఒక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూరను కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేయాలి. ఈ 2 నిమిషాల్లో ఆకుకూర కూడా కొంచెం మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆకుకూర అంతా ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి మెదిపెట్టుకున్న పప్పుని కూడా వేసేసుకోవాలి.
పొన్నగంటి కూరతో ఇలా పప్పు చేసుకుంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అలాగే జొన్న రొట్టెలు, చపాతీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుని ఒకసారి ఆకుకూరలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంగువ కూడా కొద్దిగా వేసేసుకొని ఇవంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా చాలా కమ్మగా ఉండే పొన్నగంటి కూర పప్పు రెడీ. ఇది పిల్లలకి చపాతీల్లోకి ఇలా పప్పు పెట్టించారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉన్న ఈ పొన్నగంటి కూర పప్పుని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.